Welcome back to our channel. So already first video ముందు వీడియోలో చూసే ఉంటారు కదా, మా ఇంట్లో పండుగ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెంటనే స్టార్ట్ అయిపోయాము. భోజనం చేయగానే స్టార్ట్ అయిపోయి పెందుర్తి మాకు జుడియో స్టైల్ అప్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి నాన్నకి టీ షర్ట్స్ ఆఫర్ ఉంటాయని టీ షర్ట్స్ అయితే కొనేసాం. నాన్నకి తీసేసుకొని ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అయిపోయి ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికైతే చేరిపోయాము. సో చూడండి వాళ్ళందరూ మంచి హడావిడిగా ఉన్నారు బయట అందరూ. సో ఇంకా వెళ్ళగానే పాప అయితే అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా ఏవో మాట్లాడేసుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. మా అమ్మ అయితే వీడియో తీస్తున్నాను ఎలా చూస్తుందో చూడండి ఎక్స్ప్రెషన్స్. ఇంకా మా మరిది గారు మేము కలిసి అయితే వచ్చేసాం ఇంకా పండక్కి. మా మరిది గారు ఫస్ట్ పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం ఇదే. అలాగే మా నాన్నమ్మ కూడా అక్కడే ఉన్నది. సో తనే మా నాన్నమ్మ. ఇంకా ఫైనల్గా వెళ్ళగానే మా చెల్లి అయితే ఇంకా బయటకు వెళ్దాం అన్నది. సో ఇంకా అందుకనే టౌన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. మా ఆయన మా మరిది అయితే మమ్మల్ని వదిలేసి ఇంక వెళ్ళి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా ఇద్దరం అప్పుడు వెళ్ళాము. సో ఇంకా షాపింగ్ అయితే చేసుకొని వస్తాం. మా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అటు నుంచి వచ్చేటప్పుడు నేనైతే స్కూటీ డ్రైవ్ చేస్తాను. సో ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం. మళ్ళీ ఈవినింగ్ మూవీకి వెళ్దామన్నారనేసి మళ్ళీ వెళ్ళాము నలుగురిమి. వెళ్ళి ఇంకా విజయనగరంలో ఉన్న మూవీస్ థియేటర్స్ అన్నీ తిరిగేసి తిరిగేసి ఇంకా టికెట్స్ దొరకలేదనేసి ఇంకా ఫైనల్గా ఏం చేసామంటే క్రాఫ్ట్ బజార్ ఉంటే క్రాఫ్ట్ బజార్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. సో సో ఇంకా వెళ్ళి సో మొత్తం చూడండి చాలా మంచి మంచిగా ఉన్నాయి ఐటమ్స్ అయితే మాత్రం. కానీ కాస్ట్ పరంగా చూస్తే మాత్రం మనకి ఫిక్స్డ్ రేట్ అంట, ఇంకా తగ్గేదే లేదు అంటున్నారు అనమాట. పుష్ప సినిమాలాగా తగ్గేదేలే అస్సలు అనేసి అంటున్నారు. కానీ అలా అయితే ఎవరు కొంచెమైనా తగ్గేటట్టుగా ఉంటే ఎవరైనా తీసుకునేటట్టు ఉంటారు కదా ఎక్కువ శాతం. సో ప్రతి ఐటము ఫిక్స్డ్ రేటే చెప్పేస్తున్నారు. కానీ మేమైతే ఏం చేసాం, చిన్న చిన్న చిత్ని పనులు చేసాం. టేస్ట్ టేస్ట్ అనేసి తీసుకొని తినేసాము. చిన్న చిన్నవి టేస్ట్ అయితే చేసేసాం. సో ఫైనల్గా క్రాఫ్ట్ బజార్ కంప్లీట్ అయిపోయాక పిజ్జా తిందాం చెల్లి అంటే సో పిజ్జా షాప్కి అయితే తీసుకొచ్చింది చెల్లి. ఇంకా అక్కడైతే పిజ్జా అయితే తీసేసుకున్నాం, చికెన్ పిజ్జా. సో చూస్తేనే నోరు ఊరిపోతుంది పిజ్జా అయితే. మేము ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ తిన్నాము పిజ్జా వేరే వేరే దగ్గర. సో ఇక్కడ పిజ్జా తింటే మాత్రం చాలా టేస్ట్ అయితే బాగుంది. ముందు తినే వాటితో కంపేర్ చేస్తే ఇదైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చీజ్ అయితే చాలా ఎక్కువగా వేశారు. మేమైతే అసలు బయటకు వెళ్ళమన్నాం. మా అమ్మ ఏమో అంటే అక్కడ డల్గా ఉండి ఇక్కడ డల్గా ఉంటారు ఇటు అలా తిరిగేసరండి అనేసి ఇంకా వెళ్ళమంది. సో వెళ్ళాము ఇంకా. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కనుమ కదా, అందరికీ కనుమ శుభాకాంక్షలు. సో ఇంకా ఎవ్వరూ లెగలేదు, నేనైతే లేచాను. మా ఆయన అయితే హాట్ వాటర్ పెట్టేసామన్నారని హాట్ వాటర్ పెట్టాను. ఇంకా చూడండి పొయ్యి దగదగలు మండిపోతున్నాయి అన్నీ. ఇంకా అమ్మ వాళ్ళకి ట్యాంక్ వస్తుంది అన్నమాట వాటర్కి, మంచినీళ్ళకి. సో అమ్మకైతే హెల్ప్ చేసేసాను కొంచెం. సో ఇంకా చెల్లి అయితే లెగలేదనేసి నేనైతే హెల్ప్ చేస్తాను. సో ఫైనల్గా స్టార్టింగ్ స్టార్టింగ్ తినడం అయితే స్టార్ట్ చేస్తాను మార్నింగ్ మార్నింగే. ఇంకా ఆకలి వేసేస్తుంది అనేసి నేను పట్టుకుని పొంగడాలు నేనే తినేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అయిపోయింది, అందరూ లేచేశారు, cooking అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా మనకి పండగ ధూమ్ధామ్ కదా. సో మా ఆయన అయితే చూడండి, ఎక్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమైనా అయితే మాత్రం కటింగ్కి కూర్చుని పోతారు, ఇంకేదైనా పని చెప్పేస్తారేమో అనేసి. సో ఇంకా మా వంటలు ఏమేమో చూసారు కదా, ఫ్రాన్స్, మటన్ అండ్ చికెన్ అన్నీ అదరగొట్టేస్తున్నారు మా నాన్న అయితే వంట. ఆల్రెడీ మీకు ముందు videos లో చెప్పాను కదా మా నాన్న cooking మాస్టర్ అని. సో ఇప్పుడు కూడా ఇద్దరు అల్లుళ్ళు వెళ్ళారనేసి ఇంకా మా నాన్న అయితే అసలు తగ్గేదే లేదంటూ ప్రతిదీ వండేస్తున్నారు మొత్తాన్ని. Chicken biryani, mutton curry and prawns fry. మీ ఇంట్లో ఏమేమి వండుకున్నారో కనుమ స్పెషల్గా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇవైతే వండుకుంటున్నాము. సో ఇంకా గుండెకాయలు గారికాయలు ఉంటాయి కదా, అవి అయితే ఫ్రై చేసి ఇచ్చేసారు నాన్న. మేమైతే తినేస్తున్నాం అందరం కూర్చొని. సో టైం పాస్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మధ్యాహ్నం భోజనం టైం అయిపోయింది. చూడండి మా వంటలు, biryani, mutton and prawns. So అందరము కూర్చొని తినేస్తున్నాము. తినేసి ఇంకా ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి, స్టార్ట్ చేసి స్టార్ట్ అయిపోవాలి అనేసి త్వర త్వరగా తినేస్తున్నాము. తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. చాలా బాధగా ఉంది. యాక్చువల్గా హాలిడేస్ ఇంకా టూ త్రీ డేస్ ఉన్నాయి కదా, ఉందామనేసి అనుకుంటాను. కానీ అత్తయ్యకి బాగా బాగోలేదు కదా, సో ఇంకా అందుకే ఉండాలనుకోలేదు, అసలు వెళ్ళాలని అనుకోలేదు. కానీ పండగకి అలా కనపడాలి కదా అని వెళ్ళాము. ఇంకా వెళ్ళి ఇంకా వన్ డేలో తిరిగి వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే స్టార్ట్ అయిపోయాము, మా మా మరిది గారు అండ్ మేము మా ఫ్యామిలీ కూడా. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. So thank you for watching this video. So మా ఈ చిన్న సెలబ్రేషన్స్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.